హలో నమస్తే అండి. ఈరోజు మా ఇంట్లో MushroomBiryani చేస్తున్నాను. అది ఎట్లా చేయాలో మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టేశాను. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఒక స్పూను నెయ్యి వేసాను. దినుసులు చాలా సింపుల్గా వేస్తున్నాను. అనాస పువ్వు, బిర్యానీ పువ్వు, మరాఠీ మొగ్గ, ఇలాచి, తర్వాత చెక్క, లవంగాలు, జాపత్రి, ఇవి వచ్చి బిర్యానీ ఆకు చివరగా
ఏమైంది?
మసాలా దినుసులు వేగాయి. 3 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. క్వాంటిటీ 5 మందికి బిర్యానీ చేస్తున్నాను. దాంట్లోకి 400 గ్రామ్స్ మష్రూమ్స్ తీసుకున్నాను. 3 ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్ బాగా ఎర్రగా వేగాలి. బిర్యానీలోకి ఎప్పుడైనా సరే ఆనియన్ వేగటాన్ని బట్టే బిర్యానీ ఒక టేస్ట్ ఆధారపడి ఉంటుంది. నిదానంగా బాగా వేయించండి మీడియం ఫ్లేమ్లో. హై ఫ్లేమ్ పెట్టొద్దు, హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయి. ఆల్రెడీ నేను మష్రూమ్స్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసుకొని వాటర్లో వేసుకోండి. ఇంట్లో దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. అల్లం వెల్లుల్లి వేగింది. ఇప్పుడు పచ్చిమిర్చి, టమోటా, కొత్తిమీర వేస్తున్నా, పుదీనా, ఇవన్నీ వేసి బాగా మసాలాని వేగనివ్వాలి. మసాలా ఎంత బాగా వేగితే మనకి రైస్ అంత టేస్ట్ వస్తుంది. లో ఫ్లేమ్ కాదు, హై ఫ్లేమ్ కాదు, మీడియం ఫ్లేమ్ పెట్టుకొని దీన్ని వేగించుకోండి. పెరుగు ఒక 3 స్పూన్లు వేసాను, ఇంట్లో పెరుగు ఇది.
పెరుగేస్తే మనము విడివిడిగా ఉడికినట్టు బాగా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. పెరుగు వల్ల బిర్యానీకి టేస్ట్ పెరుగుతుంది. 2 గ్లాసులు బియ్యం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి పెట్టాను, శుభ్రంగా కడిగాను. ఒక 4 గ్లాసులు, 1కి 2 కొలతల ప్రకారం 4 గ్లాసులు వాటర్ మనము పోసుకోవాలి. మష్రూమ్స్ ఆల్మోస్ట్ ఉడికాయి. ఉడికాయని ఎట్లా తెలుస్తుందంటే మష్రూమ్లో నుంచి వాటర్ మనకి బాగా జ్యూసీ జ్యూసీగా వచ్చింది చూడండి. ఈ వాటర్ అంతా మష్రూమ్లోంచి వచ్చిన వాటరు. ఒక లెమన్ పిండుకోండి, డైరెక్ట్గా పిండేసుకోవచ్చు, లేదంటే పక్కన పిండుకొని గింజలు తీసేయండి. నేను దీంట్లో పిండుతున్నాను, గింజలు తీసి పడేస్తా. ఈ స్టేజ్లో బియ్యం మొత్తము పోసేసుకోవాలి. బియ్యము వాటరు అన్నీ పోసుకొని ఉప్పు చెక్ చేసుకోండి. ఇప్పుడు మనకు ఉప్పు కారం ఏదైనా తక్కువైనా వేసుకోవచ్చు. కారం అయితే కరెక్ట్గానే ఉంటుంది, ఉప్పే కొంచెం తక్కువ ఉండొచ్చు అని డౌట్ నాకు, చూస్తాను. ఓకే, ఉప్పు తక్కువ ఉంది, కారం ఓకే, పులుపు ఓకే. కొంచెం ఒక స్పూన్ ఉప్పు వేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒక పొంగు రానివ్వండి హై ఫ్లేమ్ పైన. ఒక పొంగు వచ్చిన తర్వాత దాన్ని మనము రండి, పొంగు వచ్చేసింది. దీన్ని ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి మనం, లేకపోతే మాడిపోయే ప్రమాదం ఉంది. ఆల్మోస్ట్ ఉడికిపోయింది. కొంచెం సేపు మాడకుండా ఉండాలంటే మనము ఒక మందపాటి పెను స్టవ్ పైన పెట్టుకొని దీన్ని తీసి దీనిపైన లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసేయండి. ఒక 15 మినిట్స్ వదిలేసారంటే మీకు పొడి పొడిగా టేస్టీ MushroomBiryani రెడీ అవుతుంది. 15 నిమిషాలు అయింది. రండి, మన బిర్యానీ రెడీ అయి ఉంటుంది చూద్దాము. పర్ఫెక్ట్గా కుక్ అయింది, జ్యూసీ జ్యూసీగా మంచి MushroomBiryani రెడీ అయింది. మష్రూమ్స్ అన్ని లోపల లోపల ఉన్నాయి చూడండి, ఇదిగోండి ఇలా కుక్ అవుతాయి. కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళు ఈ చిన్న టిప్పును పాటించండి. ఇలాంటిది పెట్టుకుంటే అన్నం మాడకుండా వస్తుంది. నేను మంచి రైతా చేసుకున్నాను, కొంచెం తిని చూద్దాం రండి. కొంచెం ఇలా జ్యూసీ జ్యూసీగానే ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. ఇదేం దమ్ బిర్యానీ కాదు, పొడి పొడి పొడిగా ఉండటానికి. మాటలు అదిరిపోయింది.
అత్తయ్య, మీ చీర చాలా బాగుంది.
చీరమ్మ ఇది మంగళగిరి సిల్క్, చాలా లైట్ వెయిట్, అసలు ఎక్కడికైనా కట్టుకునే దానికి చాలా బాగుంటుంది. నాకు ఇష్టము. మంగళగిరిలో వెళ్ళి తెచ్చుకున్నా.